నమస్తే అండి, నా పేరు వెంకటేష్ గారు. మా కంపెనీ నేమ్ వచ్చేసి SRI VIKRAM AGRO INDUSTRIES Amangal. ఈ రోజు మీకు ఏంది V C thirty five model chaff cutter గురించి చెప్పడానికి మేము ముందుకు వచ్చామండి. ఈ వీసీ థర్టీ ఫైవ్ అనేది five H P three phase motor తో రన్ అవుతది. ఈ మిషన్ వచ్చేసి మీకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదులో ఆవుల వరకు కానీ బర్రెల వరకు సరిపోతది. మీకు గతంలో మీరు ఎక్కడ కొన్నా చాప్ కట్టర్ అయినా కానీ చూసుకోవచ్చు. మేము చేసే క్వాలిటీకి దీనికి వేరియేషన్లు ఎక్కడ ఉన్నాయి ఏం కదా చూసుకోవచ్చు. మేము ఇంతకు ముందుకున్న మిషన్ తో చాలా డిఫరెంట్ ఉండేది. దాని మీద హెవీగా లైఫ్ ఎక్కువ నడవడానికి మెయింటెనెన్స్ తక్కువ కొరకు చాలా డిఫరెంట్ చేసినాం. ముఖ్యంగా స్టార్టింగ్ చిన్న చూడాలనుకుంటే ఇక్కడ ఉండే జాయింట్లు చూడవచ్చు, ఇక్కడ చాలా హెవీగా చేసాము. ఇలాంటి ఇక్కడ హో ఇంత ముందుకున్న దానికి ఇక్కడ హోల్ ఉండి అప్లాంగ్ అయ్యేది. ఇప్పుడు లోపలనే చాబీలు వస్తాయి. ఇక్కడ బోల్ట్ ఫిట్టింగ్ ఉంటది కనుక ఇలాంటి అప్లాంగులు కానీ తిరిగి బెండ్ అయిపోవడం కానీ ఉండదు. గేర్ బాక్స్ కూడా చాలా పెద్దగా ఉంటది. ఇక్కడ ఇంత ముందుకున్న గేర్ బాక్స్ ఏంటంటే పట్టుకోవాల్సి వచ్చేది, న్యూట్రల్ చేయాలా రివర్స్ చేయాలంటే చాలా ప్రాబ్లం ఉండేది. మనకి గేర్ బాక్స్ కూడా చాలా ఈజీగా కారు గేర్ మార్చుకునే అంత ఈజీగా ఉంటది. ఇక్కడ చైన్ కూడా చూడొచ్చు, మీకు ఈ చాలా హెవీగా లోపలనే ఉంటది. ఎలాంటి బట్టలు పడకుండా ఏది పడకుండా లోపల పెట్టాము. ఇక్కడ ఫీడ్ బాక్స్ కూడా ఆయిలింగ్ మెయింటెనెన్స్. ఇక్కడ ఇంత ముందు బేరింగ్లు ఉండి అందులో ఒక గ్రీజ్ పోక దుమ్ము పోయి చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఇక్కడ ఆయిలింగ్ తోటి చేసుకున్నాం, మెయింటెనెన్స్ తోటే చేసినామండి. ఇక్కడ చూడొచ్చు, ఇది మనకి ఫీడ్ బాక్స్. మీ దగ్గర ఉన్న మిషన్ కూడా చూసుకోవచ్చు ఇంత ముందు కొన్న వాళ్ళు. ఇక్కడ ఇట్లాంటి ఇంత హెవీగా ఉండదు, ఈ పట్టీలు కానీ ఇవంత హెవీగా ఉండదు. ఇక్కడ మీద పట్టి కూడా సేఫ్టీ గార్డ్ కూడా చాలా హెవీగా ఉంటది. ఈ స్ప్రింగ్ పట్టీలు పైన రెండు చిన్న స్ప్రింగులు ఉండి ఇంత ముందు కూడా ఇప్పుడు మేము స్ప్రింగులు తీసేసి ఇక్కడ కిందంగా పెట్టామండి. చాలా హెవీగా చాలా హెవీగా చాలా పెద్దగా పెట్టి గడ్డి ఎక్కువ పోయే విధంగా చేశాము. మనం గడ్డి పెట్టినప్పుడు ఇవి చాలా పైకి లేస్తాయి స్ప్రింగ్స్, చాలా స్ప్రింగ్లు ఎక్కువ లేసి గడ్డి మంచిగా పోతాయి, టైట్ గా పోయి ముక్కలు కూడా చాలా చిన్నగా వస్తాయి. ఇంచులో మూడు ముక్కలు అవుతుంది మన మిషన్. ఇక్కడ బ్లోయర్ చూడొచ్చు, గతంలో ఉన్న మిషన్ కి మా మిషన్ కు ఇక్కడ బ్లోయర్ కూడా చాలా హెవీగా పెట్టింది. One point six mm thickness తోటి పెట్టినాం. ఇది చాలా హెవీగా ఉంటది. బీడింగ్ కూడా చుట్టూ బీడింగ్ ఉంటది మనకి. ఇక్కడ ఇది చూడొచ్చు, మనకి ఇంత ముందుకున్న మిషన్లకు ఎక్కడ కూడా ఇలాంటి బీడింగ్ ఉండదు. డ్యామేజ్ అయ్యి బ్లేడ్లు తగిలి చినిగిపోవడం జరిగింది. మా మిషన్ అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, జరిగి చినిగిపోవడం ఏమి ఉండదు. బ్లేడ్లు కూడా చాలా హెవీగా ఎయిట్ ఎంఎం థిక్నెస్, పదకొండు ఇంచుల పొడుగు ఉండదు, నాలుగు ఇంచుల వెడల్పుతోటి హెవీ బ్లేడ్లు ఉంటాయి. ఇవి హై కార్బన్ స్టీల్ తో తయారు చేసిన బ్లేడ్లు. ఇవి ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బ్లేడ్ యాంగ్లర్లు ప్లేట్ యాంగ్లర్లు కూడా ఫైవ్ ఎంఎం థిక్నెస్ తోటి సిఎన్సి కటింగ్ సిఎన్సి బెండింగ్ తోటి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కనుక యాంగ్లర్లు పెట్టకుండా సిఎన్సి కటింగ్ తోటి మేము చేసినాము. ఇప్పుడు ఇది ప్లేట్ కూడా ప్లేట్ వచ్చేసి ఇరవై ఇంచుల ప్లేట్ ఉంటది. ఇది మనకి ఇక్కడ చూడొచ్చు మీరు. మౌత్ పీసులు కూడా చాలా, మీరు తీసుకున్న మిషన్ చూడొచ్చు. మీ మౌత్ పీసులు ఇంత ముందు కొన్న దాంట్లో వేరే మిషన్ వేరే కంపెనీలో తీసుకున్న చాలా పల్సగా ఉంటాయి. మనం హెవీగా పెట్టినాం చూడొచ్చు ఇక్కడ. మనది ఇంకొకటి గడ్డి, అందరు వరిగడ్డి పెట్టొచ్చు. వరి మా దాంట్లో ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ వరిగడ్డి కూడా పెట్టుకోవచ్చు. మమ్మల్ని అడిగే అవసరం కూడా లేదు, మీరు వరిగడ్డి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకొని నడుపుకోవచ్చు. మోటార్ కూడా మనం విక్రమ్ మ్యాగ్రో బ్రాండ్ మీదనే ఉంటుంది. Shri Vikram five H P motor. Motor కూడా చాలా హెవీ ఉంటుంది. మీకు కనిపిస్తే ఫోటోలోనే చూడొచ్చు మీరు ఎంత హెవీగా ఉందో. స్టాండ్ ఫైవ్ ఎంఎం థిక్నెస్ ఉంటది. ఇది సిక్స్టీ ఎంఎం విడ్త్ తోటి అవి సిఎన్సి కటింగ్, సిఎన్సి బెండింగ్, ఎక్కడ కూడా యాంగ్లర్ వాడకుండా మేము హెవీగా పెట్టినాం. ఇక్కడ మిషన్లు ఇక్కడ చూడొచ్చు. వైబ్రేషన్ లో కూడా ఎలాంటి సస్పెన్షన్ లేకుండా, వైబ్రేషన్ లేకుండా చాలా హెవీగా సపోర్ట్ పట్టీలు పెట్టడం జరిగింది. మిషన్ రైల్స్ కూడా ఇక్కడ ఉండే మోటార్ ఫిట్టింగ్ ల కానించి కూడా చాలా హెవీగా ఉంటాయి. ప్రతి వస్తువు మీరు చూసుకోవచ్చు ప్రతి దానికి. ఇప్పుడు బోల్ట్ల విషయాలకు వస్తే ఇక్కడ చూడండి, ప్రతి దానికి ఇందులో పెట్టే గడ్డి మొదలు దొప్ప పెట్టి వైబ్రేషన్లు వచ్చి బోల్ట్ లూజ్ కావడం అట్లా అవుతున్నాయి కనుక మేము ప్రతి దానికి స్ప్రింగ్ వాచర్ ఇక్కడ ప్రతి చూడొచ్చు. ఇక్కడ కొంచెం ప్రతి దానికి స్ప్రింగ్ వాచర్, ప్రతి బోల్ట్ స్ప్రింగ్ వాచరే, ఎక్కడ కూడా నార్మల్ బోల్ట్. ఇక్కడ చూడొచ్చు మీరు, నట్లు కూడా డిఎఫ్ నట్లు చాలా పొడుగ్గా ఉంటాయి. అన్ని మామూలుగా మీరు చూసి ఉంటారు, ఇంత పెద్ద నట్లు కూడా చూసి ఉండరు, ఇంత ముందు ఏ మిషన్ కూడా చూసి ఉండరు. ఇవి డిఎఫ్ నట్టు తోటి హెవీగా పెట్టి ఉంటాయి. మనం ఈ పుల్లీలు కూడా లాస్ట్ మీరు చూసే క్వాలిటీలో పుల్లి కూడా సిఎన్సి మంచి క్వాలిటీ పుల్లీలు వాడినాం. అందుకే ఇది మనం చాలా హెవీగా చేస్తున్నాం కనుక రైతులకు దీన్ని కొనుక్కొని చాలా సాటిస్ఫై అవుతున్నారు. కావలసిన వారు కూడా మీరు ఈ విక్రమ్ అగ్రో ఇండస్ట్రీస్ ఆమనగల్కు వచ్చి మీరు దగ్గరుండి మిషన్ మన కూర్చొని కూడా చేయించుకోవటం. మన దగ్గర రెడీమేడ్ మెటల్ కానీ రెడీమేడ్ ఐటమ్ అని ఎక్కడ కూడా వాడం. మనం మిషన్లు మీరు దగ్గర కూర్చొని మాకు కావాలి మిషన్ మాకంటే మేము రెండు రోజులలో కూర్చొని కూడా ఇస్తున్నాం. చూడొచ్చు మీరు మిషన్ ఇక్కడ దీనికి టూ ఇన్ వన్ అవుట్లెట్ ఉంటాయి. ఇటు బయటికి లెఫ్ట్ సైడ్ కావాలనుకున్న వాళ్ళు ఇది ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా ఇటు ఓపెన్ చేసుకుంటే ఇది వస్తది. మళ్ళీ ఇటు కూడా కిందికి కూడా ఇక్కడ కూడా ఉంటది. రెండు విధాలు ఎక్కడైనా వాడుకోవచ్చు. ఇది చాలా హెవీగా ఉంటది మిషన్. మెయింటెనెన్స్ కూడా చాలా గేర్ బాక్స్ లో కూడా గేర్లు కానీ అవన్నీ రైతే ఇప్పి ఫిట్ చేసుకున్నంత ఈజీగా ఉంటాయి. ప్రాబ్లం వచ్చినా కూడా మెకానిక్స్ కూడా పని లేనంత ఈజీగా చేసినాం ఇది. ఇక్కడ చూడండి మిషన్ మీరు ఒకసారి మా వీడియోలో చూస్తేనే అనిపిస్తుంది. మీరు వేరే దగ్గర కొన్న మిషన్లు కానీ మీరు మీరు వెనకాల చూస్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే జరుగుతుంది. మిషన్లు మొత్తం ఇక్కడే తయారు చేస్తున్నాం. మీరు ప్రతిదీ చూడొచ్చు ఒకసారి. బ్లోయర్లు ప్రతి ఐటమ్ మనమే తయారు చేస్తున్నాం. ఇవి బ్లోయర్లు, రేలు, ఈ మౌత్ పీసులు ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ ప్రతిదీ ఇక్కడే తయారు చేస్తాం. ఈ యొక్క విషయంలో మొత్తం ఇక్కడే తయారు చేస్తాం. మీరు ఎక్కడైనా చూడొచ్చు. మీరు రెడీమేడ్ లో తెచ్చి కూడా మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం అని చెప్తారు. మీరు మా దగ్గరకు వచ్చి కూర్చొని మిషన్ చేయించుకొని పోవచ్చు.